ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ 450 కోట్ల రూపాయలు బ్యాంక్రప్సీ చేసి బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టాడని చెప్పని స్వయంగా బీఆర్ఎస్ ఎంపీ, ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు యొక్క మేనల్లుడు వేణు ఫిల్మ్ యాక్టర్ డైరెక్ట్గా పోలీస్ కంప్లైంట్ పెట్టి ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేశారు. దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తి స్థాయి ఇందులో ఉన్నాయి. మీరు ఎక్కడ చూసినా కూడా ఇందులో సీఎం రమేష్ మీద మొత్తం బ్యాంక్రప్సీ అంతా కూడా టోటల్ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా మీకు డీటెయిల్గా నేను రిప్స్ ఇస్తాను. ఎక్కడో కడపలో వార్డు మెంబర్గా గెలవనటువంటి వ్యక్తిని ఇక్కడ మనం ఎందుకు చేయాల్సిన అవసరం ఉంది? ఆయన 1 ఇయర్ క్రితమే అనకాపల్లి పార్లమెంట్కి ఎంపీగా అభ్యర్థిగా నేను ప్లాన్ చేసుకుంటానని చెప్పానంటే NARSIPATNAM ప్రాంతానికి ఒక గ్రామానికి ఏమైనా ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చాడా? ఏ స్కూల్లో ఒక్క విద్యార్థికైనా ఒక స్కూల్ బ్యాగ్ ఇవ్వగలిగాడా? కేవలం వీరి దగ్గర ఉన్నటువంటి డబ్బులు, మజిల్ పవర్తో ఇక్కడ గెలిచేసి ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా కబ్జా చేయాలని ఆలోచన తప్ప వారికి అనకాపల్లి ప్రాంతం ఎల్లలు కూడా తెలియదు. దయచేసి నేను మీడియా సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, 4 ఎస్టేట్స్లో మీరు కూడా ఒక ఎస్టేటు. ఫస్ట్ పొలిటికల్ సిస్టమ్, 2 అడ్మినిస్ట్రేషన్, 3 judicial, 4th estate eyes and ears of the society media. మీరు కనుక ఒక్కసారి మైకులు పెట్టి సీఎం రమేష్ దగ్గరికి వెళ్ళి, అయ్యా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని కనుక మీరు అడిగితే ఆయన చెప్పలేడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సీఎం రమేష్ నువ్వు ముందు డిబేట్కి రా. In terms of national issues, international issues, state level issues, state finance మీద నీకు ఉన్నటువంటి అవగాహన ఏంటి? నువ్వు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా ఇప్పటి వరకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక స్పెషల్ స్టేటస్ కానీ, రైల్వే జోన్ కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి వ్యక్తి. రెండోది, ఇవాళ మహాకూటమి మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన రెండూ కలిసి ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో పట్టుకోమంటూ కూడా వారు దూరంగా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇది ఆచరణ సాధ్యం కానటువంటిది ఈ మేనిఫెస్టో, ఈ ఎజెండాని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు అని చెప్పని చెప్పారు. సో అందుకనే ఈయన చాలా పెద్ద మహా పోటుగాడు అని చెప్పని మొత్తం షెల్ కంపెనీస్ ఎన్ని ఉన్నాయి, 450 కోట్ల రూపాయలు ఫోర్జరీ చేశాడని చెప్పని డైరెక్ట్గా అన్ని వార్తా కథనాల్లో నేషనల్ మీడియాస్లో రావడం జరిగింది. BJP MP Ramesh accused number 1 in 450 crore forgery case అని చెప్పని కూడా సీఎం రమేష్ మీద ఇవన్నీ రావడం జరిగింది. అందువల్ల ఇవన్నిటిపైన కూడా కాంక్రీట్గా ప్రజలందరూ విశ్వసించండి దయచేసి. ఉత్తరాంధ్ర ఉద్యమాల పురుటిగడ్డ, ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరూ కూడా, మా వాళ్ళందరూ కూడా చాలా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబ సభ్యులు. మా వాళ్ళందరినీ ఫస్ట్ నుంచి రాజకీయంగా దోచేద్దాం అనేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి పార్టీలకి సమాధి కట్టాలి. మరి లోకల్గా ఒక చిన్న స్థాయి వార్డు మెంబర్ నుంచి ఇవాళ డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగినటువంటి బూడి ముత్యాల నాయుడు గారు, ఆయన ప్రతినిత్యం ప్రజల్లో జనాల్లో ఉంటారు కాబట్టి అలాంటి వ్యక్తిని గెలిపించాలని చెప్పని ఇక్కడ ఉన్న ప్రజలకి నేను కోరుకుంటా ఉన్నాను. సీఎం రమేష్తో పాటు ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు అందరినీ కూడా ఓడించాలి. ఇప్పుడే అనకాపల్లిలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కొణతాల రామకృష్ణ గారిని తుక్కు తుక్కుగా ప్రజలందరూ కూడా ఓడించడానికి అక్కడ సిద్ధంగా ఉన్నారు. అలాగే అక్కడ పాయకరావుపేట అనిత కానివ్వచ్చు, యలమంచిల్లో జనసేన అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ గారు కానివ్వచ్చు, ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు కానివ్వచ్చు, అలాగే మాడుగుల్లో బండారు సత్యనారాయణమూర్తి గారు కానివ్వచ్చు, చోడవరంలో కేఎస్ఎన్ రాజు గారు కానివ్వచ్చు, వీళ్ళందరినీ కూడా పెందుర్తి ఇవాళ పంచకర్ల రమేష్ బాబు ఎక్కడో నాన్ లోకల్ నుంచి వచ్చి ఇక్కడ స్వైర విహారం చేసి, దయచేసి ఈ పొలిటికల్ వెందత్త, పొలిటికల్ వెంజెన్స్, పొలిటికల్గా ఒక మన ప్రాంతాన్ని, నేను ఆ మాట అనకూడదు కానీ ఒక వ్యభిచార కూపంలా వీళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. దయచేసి వీళ్ళకి ఒత్తాస పలుకుతున్నటువంటి ఇక్కడ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళ వ్యక్తిగతంగా వీళ్ళ లాభాలు ఉన్నప్పుడు ఒకలా మాట్లాడుతున్నారు. వీళ్ళ లాభాలన్నీ కూడా మాకు ఏదో వచ్చింది మేము సాటిస్ఫై అనేసరికి వీళ్ళు మొత్తం ప్లేట్ తిప్పేస్తున్నారు. దయచేసి ఇదే లెగసీయా? 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 సంవత్సరాల నుంచి వీళ్ళనే గెలిపించాలా, వీళ్ళనే ఉంచాలా? ఏ ఉమాశంకర్ గణేష్ గారు లాంటి వ్యక్తి ఒకసారి గెలిచారు, రెండోసారి అవకాశం ఇస్తే ఈయన అద్భుతంగా చేస్తాడని చెప్పని ప్రజలు అనుకోవట్లేదా? వారి తమ్ముడు గారు జమీల్ గారు ఈ నర్సీపట్నం ప్రాంతానికి మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన ఎన్నో సర్వీసెస్ చేశారు. ఇలాంటి వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారి బ్యాక్గ్రౌండ్గా ఉండి ఈ 40 సంవత్సరాల రాజకీయాల్లో ఆయన పెద్ద స్థాయిలోకి వెళ్ళడానికి గల కారణం కూడా ఇలాంటి వ్యక్తులను కూడా గుర్తించలేకపోతే ఇంక వీరు ప్రజలకు ఏ విధమైనటువంటి గుర్తింపు ఇస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.